కడప జిల్లా jammalamadugu పట్టణంలో సాయి పరమేశ్వర డిగ్రీ కాలేజీలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఉచిత రక్త పరీక్షలు నిర్వహించారు. రక్తంలో చక్కెర స్థాయి, కిడ్నీ పరీక్షలు, కొలెస్ట్రాల్ స్థాయి, బ్యాడ్ కొలెస్ట్రాల్ వంటి పరీక్షలు సాన్వి ల్యాబొరేటరీ ఉచితంగా చేస్తుంది. సంస్థ తరపున ప్రజలకు సేవలు చేయడంలో ముందుంటామన్నారు మానవతా స్వచ్ఛంద సేవ నిర్వాహకులు. ఇప్పటికే వైకుంఠ ధామాలు వంటివి ఏర్పాటు చేసినట్టుగా చెప్పారు.
ఇక్కడ ఆదివారము మానవతా సేవా దృక్పథం వాళ్ళు ఒక 200, దాదాపు 200 మందికి మనం బ్లడ్ టెస్ట్ ఫ్రీగా చేయమని అడిగారు. దానికి మేము కూడా చాలా ఆనందపడి బ్లడ్ టెస్ట్ చేయడానికి మేము చాలా ముందుకు వచ్చాము. అందరికీ వచ్చేసి షుగర్ టెస్ట్, క్రియాటిన్ పరీక్ష, కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ని చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా ఏం చేయాలంటే మేము చాలా ముందుకు వస్తాము. ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు మానవతా దృక్పథం వాళ్ళకి చాలా సంతోషకరంగా ఉంది.
ఈ సంస్థ ద్వారా 9 ఆశయాలతో మేము సమాజ సేవ కోసం ముందుకు వస్తున్నాము. వ్యవస్థాపకులు ఎన్ రామచంద్రారెడ్డి గారు వారి యొక్క సంకల్పంతో ఏర్పాటు కాబడినటువంటి సంస్థ మానవత స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ సంస్థ ద్వారా శాంతిరథం, అలాగే బాడీ ఫ్రీజర్స్, రక్తదాన శిబిరాలు, వైద్య శిబిరాలు, విద్యార్థులకు నైతిక విలువలు బోధించడం, అలాగే పర్యావరణం కాలుష్యం నుండి కాపాడడం వంటి ఉత్తమ ఆశయాలతో ముందుకు సాగుతున్నటువంటి సంస్థ మానవత స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా అనేక శాఖలతో విస్తరించి ఉంది. ఈ సంస్థ ద్వారా jammalamadugu శాఖ నుండి ఇప్పటికీ అనేక కార్యక్రమాలు సమాజానికి చేరువగా తీసుకురావడం జరిగింది.